జనవరి 5 లోపు మేడారం జాతర అభివృద్ధి పనులు పూర్తి చేసి భక్తులకు మెరుగైన సౌకర్యాలు అందిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. గిరిజన సంప్రదాయాలను గౌరవించేలా వారి అస్తిత్వం ఆవిష్కృతమయ్యేలా పనులు చేపడుతున్నామని తెలిపారు. ములుగు జిల్లా మేడారం జాతర అభివృద్ధి పనులను మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క పరిశీలించారు. జనవరి 28 నుంచి 31వ తేదీ వరకు తెలంగాణ కుంభమేళాగా పిలిచే సమ్మక్క సారలమ్మ జాతర జరగనుండటంతో అభివృద్ధి పనులు త్వరితగతిన పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. తొలుత సమ్మక్క సారలమ్మలకు మంత్రులు పొంగులేటి, సీతక్క పూజలు చేశారు. మేడారం గద్దెల విస్తరణ పనులు పరిశీలించి అభివృద్ధి పనులపై అధికారులతో సమీక్షించి దిశానిర్దేశం చేశారు.
200 సంవత్సరాల వరకు అద్భుతంగా అభివృద్ధి చేయాలని తక్కువ టైంలో అనుకున్న పద్ధతి ప్రకారం ఈ జాతర జనవరి 28, 29, 30, 31 4 రోజులు జరిగే కార్యక్రమానికి ఒక 20 రోజుల ముందే పూర్తి చేయాలి అని ఆలోచనలకు అనుగుణంగా జనవరి 5, 6 తారీఖుల్లోపు పూర్తి చేయాలని సంకల్పంతో కార్యక్రమం మొదలుపెట్టాం. రాతి కట్టడంతో చెయ్యాలి అని సంకల్పంతో కష్టమని తెలిసినప్పటికీ వడివడిగా ముందుకు అడుగులేస్తూ అనుకున్న టైం ప్రకారము అనుకున్న లైన్స్ లో పూర్తి చేసి దైవ దర్శనానికి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ప్రణాళికలన్నీ సిద్ధం చేసుకున్నాం.
90 డేస్ మిషన్ లాగా 90 రోజులలో చేయాలని, ఆ గ్రనైట్ అనేది మనకు అందుబాటులో లేకున్నా బయట నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఫిట్ చేయడం ఇదంతా కూడా ఎంతో కష్టంతో కూడుకున్నదైనప్పటికీ కూడా శిలల మీద దైవాలు, మా ఆచారాలు, మా సాంప్రదాయాలు, మా గొట్టు గోత్రం చెక్కడంతో కూడా కొద్దిగా లేట్ అయినప్పటికీ కానీ ఖచ్చితంగా మరి 5వ తారీఖు లోపు అందించాలని అధికారులకు సూచించడం జరిగింది. ఒక టెంపులే కాకుండా చుట్టూ రోడ్లు కూడా చాలా విశాలంగా చేస్తా ఉన్నాం. ఒక స్వస్తిక్ గురించి చర్చ జరుగుతుంది. మేము ప్రకృతిని ఆరాధిస్తాం, అది పూర్వం నుంచి ఏముందో స్వస్తికి దాన్నే ఫాలో అవుతున్నాం.